శ్రీ గురుభ్యో నమః. ఆంజనేయ స్వామివారు భక్త పరాధీనుడు, స్మరించినంత మాత్రమునే వరములు కురిపించేవాడు, శరణిని ఆశ్రయించిన వారి సమస్తమైన కోరికలను నెరవేరుస్తాడు. ఈ స్వామివారు భక్తులు పిలిచినంత మాత్రానని పలుకుతాడు. ఘోరమైన కష్టాల నుండి, బాధల నుండి, ఆదివ్యాధుల నుండి, భూతప్రేత పిశాచాది గణముల బారి నుండి, సమస్త గ్రహబాధల నుండి, ఒక్క బాధ అని చెప్పడానికేముంది, సమస్తమైన బాధల నుండి విముక్తిని ప్రసాదించేవారే ఆంజనేయ స్వామివారు. సమస్త దారిద్ర్య బాధలను తొలగించి, సంపదలను అనుగ్రహించి, వ్యాధులను తొలగించి, బుద్ధిని ప్రసాదించి, నిర్భయత్వాన్ని ప్రసాదించి, ధైర్యమును ఇచ్చి, రోగమేరాని శరీరాన్ని అనుగ్రహించి కీర్తిని ప్రసాదించే స్వామి మన స్వామి ఆంజనేయ స్వామి. అటువంటి ఆంజనేయ స్వామి వారు స్మరించినంత మాత్రాననే, స్మరణ వల్ల మాత్రమే అన్ని రకాల కష్టాలను తొలగించే శ్లోకమును ఇప్పుడు తెలుసుకోండి. స్వామి అనుగ్రహాన్ని అత్యంత శీఘ్రంగా పొందడానికి ఈ చిన్న శ్లోకాన్ని ప్రతిరోజు పఠించాలి. బుద్ధిర్బలం యశోధైర్యం నిర్భయత్వం అరోగత అజాడ్యం వాక్పటుత్వం చ హనుమత్ స్మరణాత్ భవేత్.